కార్తీక మహాపురాణము పదమూడవ అధ్యాయము పదమూడు వరోజు త్రయోదశి కన్యాదాన ఫలం. శివాలయంలో అభిషేకం. జనకరాజా, కార్తీక మాసమందు చేయదగిన ధర్మములను చెప్పెదను, నీ స్వచ్ఛమైన మనస్సుతో వినుము. కార్తీక ధర్మములు మా తండ్రి అయిన బ్రహ్మచేత నాకు చెప్పబడినవి. అవి అన్నియు చేయదగినవే అగును. ఇది నిజము. సంసార సముద్రము నుంచి దాటగోరువారును నరకపాత భయము గలవారును ఈ ధర్మములను తప్పక చేయవలెను. కార్తీక మాసమందు కన్యాదానము, ప్రాతఃస్నానము, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము ఇవి ముఖ్యములు. కార్తీక మాసమందు ద్రవ్యహీను డైన బ్రాహ్మణపుత్రునకు ఉపనయనము చేయించి దక్షిణనిచ్చిన ఎడల అనేక జన్మార్జిత పాపములు నశించును. ఓ రాజా, తన ద్రవ్యమిచ్చి ఉపనయనము చేయించినప్పుడు ఆ వటువుచే చేయబడిన గాయత్రీ జపఫలము వలన పంచమహాపాతకములు భస్మమగును. గాయత్రీ జపము, హరిహరుల పూజ, వేదదానము వీటి ఫలమును చెప్పుటకు నాకు సఖ్యముగాదు. ఉపనయనములకు సంకల్పము కార్తీక మాసమందు చేయవలయును. అట్లు చేసిన ఎడల కలిగెడి ఫలమును జెప్పుటకు భూమియందుగాని స్వర్గమందుగాని ఎవ్వరికిని సామర్థ్యము లేదు. కార్తీక మాసమందు కన్యాదానమాచరించువాడు తాను స్వయముగా పాప విముక్తుడు అగును, తన పితరులకు బ్రహ్మలోక ప్రాప్తి కలిగించును. ఓ జనకరాజా, ఈ విషయమై పురాతన కథ ఒకటిగలదు. చెప్పెదను, సావధానుడవై వినుము. ద్వాపర యుగమందు వంగదేశమందు దుష్టుడైన సువీరుడను ఒక క్షత్రియుడు కలడు. అతనికి ఒక భార్య నుండెను. ఆ రాజు కొంతకాలమునకు దైవయోగము వలన దాయాదుల చేత జయించబడినవాడై రాజ్యభ్రష్టుడై భార్య అర్ధాంగి గనుక ఆమెను కూడా తీసుకుని అరణ్యమునకు పోయి ధనము లేక జీవించుటకు చాలా దుఃఖపడుచుండెను. ఆ అరణ్యమందు రాజును భార్యయు కంద మూలాదుల భక్షించుచు కాలమును గడుపుచుండిరి. అట్లుండగా భార్య గర్భవతి ఆయెను. నర్మదా తీరమందు రాజు పర్ణశాలను నిర్మించెను. ఆ పర్ణశాల యందు ఆమె సుందరి అయిన ఒక కన్యను కనెను. రాజు అరణ్య నివాసము, వన్యాహారము, అందు సంతాన సంభవము, సంతాన పోషణకు ధనము లేకుండుట మొదలగువానిని తలచుకొని తన పురాకృత పాపమును స్మరించుచు బాలికను కాపాడుచుండెను. తరువాత పూర్వపుణ్యవశము చేత ఆ కన్యక వృద్ధి పొంది సౌందర్యముతోనూ లావణ్యముతోనూ ఒప్పియున్నదై చూచువారికి నేత్రానందకారి యైయుండెను. ఆ చిన్నదానికి ఎనిమిది సంవత్సరముల వయస్సు వచ్చినది. చూచుటకు బహు రమ్యముగా ఉండెను. ఇట్లున్న కన్యకను జూచి ఒక ముని కుమారుడు, సువీరా, నీ కూతురును నాకిచ్చి వివాహము చేయుమని యాచించెను. ఆ మాట విని రాజు, ముని కుమారకా, నేను దరిద్రుడను గనుక నేను కోరినంత ధనమును నీవిచ్చితివి అనుకో, ఈ కన్యను నీకిచ్చెదను అనెను. ఆ రాజు చెప్పిన మాటలను విని మునికుమారుడు ఆ కన్య యందుండు కోరికతో రాజుతో ఇట్లనియెను. ఓ రాజా, నేను సంపాదించి బహుద్రవ్యమును నీకు ఇచ్చెదను. దానితో నీవు రాజ్యమందుండు సుఖములను పొందగలవని మునికుమారుడు చెప్పగా అతడు చెప్పిన మాటలను విని రాజు సంతోషించి అలాగే చేసెదను అనెను. తరువాత మునికుమారుడు ఆ నర్మదా తీరమందే బహుద్రవ్యమును సంపాదించి ఆ ద్రవ్యము అంతయును రాజునకు ఇచ్చెను. రాజు ఆ ధనమంతయు గ్రహించి తృప్తినొంది ఆనందించి ఆ ముని కుమారునకు తన కూతురుని ఇచ్చి తన యొక్క గృహ్యసూత్రమందు చెప్పబడిన ప్రకారముగా అరణ్యమందే వివాహము చేసెను. ఆ కన్యయు వివాహము కాగానే భర్త వద్దకు చేరెను. రాజు కన్యా విక్రయ ద్రవ్యముతో తానును భార్యయు జీవించుచుండెను. రాజు భార్య తిరిగి మరియొక కుమార్తెను కనెను. రాజు దానిని జూచి సంతోషించి, ఈసారి ఈ కన్యకను విక్రయించిన ఎడల చాలా ద్రవ్యము రావచ్చును, దానితో నా జన్మమంతయు గడచునని సంతోషించుచుండెను. రాజు ఇట్లు తలచుచుండగా పూర్వపుణ్యవశము చేతనొక యతీశ్వరుడు స్నానార్థము నర్మదా నదికి వచ్చి పర్ణశాల ముందరనున్న రాజును, రాజు భార్యను, కూతురును చూచెను. చూచి కౌండిన్యస గోత్రుడైన యతీశ్వరుడు దయతో, ఓయి నీవెవ్వడవు? ఈ అరణ్యమందు ఇప్పుడెందుకు ఉన్నావు? చెప్పుమని అడిగెను. ఇట్లు అడిగిన యతి మాటలను విని రాజు, అయ్యా, నేను వంగదేశమును పాలించు రాజును. నా పేరు సువీరుడు. నా దాయాదులు రాజకాంక్ష చేత నన్ను జయించి నా రాజ్యమును అపహరించిరి. నేను ఈ వనమందున్నాను అని చెప్పెను. దారిద్ర్యముతో దుఃఖముతో శాకముల ఫలాదులను భుజింపుచు ఈ వనమందు నివాసము చేయుచు కాలము గడుపుచున్నాను. ఈ అరణ్యమందే పర్ణశాలలో నాకు కుమార్తె కలిగినది. ఆ చిన్నదానిని యవ్వనము రాగానే ఒక మునికుమారుని వలన బహుధనమును గ్రహించి వానికిచ్చి వివాహము చేసి ద్రవ్యముతో సుఖముగా జీవించుచున్నాను. ఇంక ఏమి వినగోరితివో చెప్పుము. ఇట్లు రాజు చెప్పిన వాక్యములను విని యతి ఇట్లనియే, రాజా, ఎంతపని చేసితివి?
మూడుని వలె పాతకములను సంపాదించుకొంటి వేమోయి. కన్యా ద్రవ్యము చేత జీవించువాడు యమలోకమందు అసి పత్రవనము అను నరకమందు నివసించును. కన్యా ద్రవ్యము చేత దేవ, ఋషి, పితరులను తృప్తి జేయుచున్నవానికి వారు ప్రతి జన్మమందును ఇతనికి పుత్రులు కలుగరని శాపమును ఇత్తురు. కన్యా ద్రవ్యముతో వృత్తిని సంపాదించి ఆ వృత్తివల్ల జీవనము చేయు పాపాత్ముడు రౌరవ నరకమును పొందును. సమస్తమైన పాతకములకు ప్రాయశ్చిత్తము చెప్పబడి ఉన్నదిగాని కన్యా విక్రయ పాపమునకు ప్రాయశ్చిత్తము ఎందును చెప్పబడి ఉండలేదు. కాబట్టి ఈ కార్తీక మాసమందు శుక్లపక్షమున ఈ రెండవ కూతురును కన్యాదాన పూర్వకముగా వివాహము చేయుము. కార్తీక మాసమందు విద్యా తేజశీల యుక్తుడైన వరుడుకు కన్యాదానము చేసినవాడు గంగాది సమస్త తీర్థములందు స్నానదానములు చేసెడివాడు పొందెడి ఫలమును యథోక్త దక్షిణాయుతముగా అశ్వమేధాది యాగములను చేసినవాడు పొందెడి ఫలమును పొందును. ఇట్లు యతి చెప్పగా విని రాజు సకల ధర్మవేత్తయైన యతితో, నీచుడై బ్రాహ్మణుడా, ఇదియేమి మాట? దేహమును సుఖపెట్టి భోగించవలెనుగాని ధర్మమనగా ఏమి? పుణ్యలోకమనగా ఏమి? దానమనగా ఏమి? ఫలమనగా ఏమి? ఏలాగునో ధనమును సంపాదించి భోగించుట ముఖ్యము. నా ఈ రెండవ కూతురును పూర్తిగా ద్రవ్యము ఇచ్చువానికి ఇచ్చి ఆ ద్రవ్యముతో సుఖభోగములను పొందెదను. నీకు ఎందుకు? నీదారిని నీవు పోమ్ము అని పలికెను. ఆ మాట విని యతి స్నానము కొరకు నర్మదా నదికి పోయెను. తరువాత కొంతకాలమునకు ఆ అరణ్యమందే సువీరుడు మృతి నొందగా యమదూతలు పాసములతో సహా వచ్చి రాజును కట్టి యమలోకమునకు తీసుకొని పోయరి. అచ్చట యముడు వానిని జూచి కళ్ళెర్రజేసి అనేక నరకములందు యాతనలను పొందించి అసిపత్రవనమందు రాజును రాజపితరులను కూడా పడవేయించెను. అసిపత్ర వనమనగా కత్తులే ఆకులుగా గల వృక్షములతో గూడిన చిక్కని వనము. ఈ సువీరుని వంశమందు శృతకీర్తి అనువాడు ఒకడు సమస్త ధర్మములను చేసి నూరు యజ్ఞములు చేసి ధర్మముగా రాజ్యపాలనము చేసి స్వర్గమునకు పోయి ఇంద్రాదుల చేత సేవించబడుచుండెను. ఈ శృతకీర్తి సువీరుని పాతక విశేషము చేత స్వర్గము నుండి నరకమందుపడి యమయాతనలనొందుచు ఒకనాడు ఇదియేమి అన్యాయము, పుణ్యమును చేసిన నన్ను యమలోక మందు ఉంచినారని విచారించి ధైర్యము వహించి యమునితో ఇట్లనియే: సర్వమును తెలిసిన ధర్మరాజా, నామనవి వినుము.
ఎంతమాత్రము పాపమును చేయని నాకు ఈ నరకము ఎందుకు వచ్చినది? అయ్యో! మహా ఋషీశ్వరులు చెప్పిన ధర్మములు అన్నీయు వృధా యైపోయినవే. ఇదిగాక స్వర్గమందున్న నాకు నరకపాతమెందుకు గలిగినది? శృతకీర్తి ఇట్లు అడుగగా విని యముడు చెప్పుచున్నాడు. ఓయి శృతకీర్తి! నీవు అన్నమాట సత్యమేగాని నీ వంశస్థుడు సువీరుడనువాడు ఒకడు దురాచారుడై కన్యాద్రవ్యము చేత జీవించినాడు. ఆ పాపము చేతవాని పితరులైన మీరు స్వర్గస్థులైనను నరకమందున్నారు. తరువాత భూమి యందు దుష్టయోనుల యందు జన్మించెదరు. శృతకీర్తి, వినుము. ఆ సువీరుని యొక్క రెండవ కుమార్తె ఉన్నది. నర్మదా నదీతీరమందు పర్ణశాలలో తల్లి వద్ద ఉన్నది. ఆమెకు ఇంకను వివాహము కాలేదు. కాబట్టి నీవు నా ప్రసాదము వలన ఈ దేహముతో అచ్చటికి పోయి అచ్చటనున్న మునులతో ఈ మాటను చెప్పి కార్తీక మాసమందు ఆ కన్యను యోగ్యుడైన వరునకు ఇచ్చి కన్యాదాన విధానముగా పెండ్లి చేయుము. కార్తీక మాసమందు సర్వాలంకారయుక్తమైన కన్యను యోగ్యుడైన వరునకు ఇచ్చువాడు లోకాధిపతి అగును. అట్లు కన్యాదానము చేయుటకు సంతానము లేనివాడు ఒక బ్రాహ్మణునకు ధనమిచ్చిన ఎడల ధనదాతయును లోకాధిపతి అగును. కాబట్టి నీవు శీఘ్రముగా పోయి బ్రాహ్మణునకు కన్యామూల్యమును ఇమ్ము. దానిచేత నీ పితరులందరూ తృప్తి నొంది నిత్యము సుఖాన ఉందురు. శృతకీర్తి యముని మాటవిని అట్లేనని యమునకు వందనము ఆచరించి నర్మదా తీరమందున్న కన్యను సువర్ణాభరణ భూషితగా చేసి కార్తీక శుక్లపక్షమందు ఈశ్వరప్రీతిగా విధ్యుక్తముగా కన్యాదానము చేసెను. తరువాత శృతకీర్తి పది మంది బ్రాహ్మణ బ్రహ్మచారులకు కన్యామూల్యమును ఇచ్చెను. దానిచేత వాని పితరులు అందరూ విగత పాపులై స్వర్గమునకు పోయరి. తానును యథాగతముగా స్వర్గము చేరెను. కాబట్టి కార్తీక మాసమందు కన్యాదానము ఆచరించువాడు విగత పాపుడము. ఇందుకు సందేహము లేదు. కన్యా మూల్యమును ఇవ్వలేనివారు వివాహమునకు సహాయము చేసినా వారి పుణ్యమునకు అంతము లేదు. శ్రీస్కాంద పురాణములోని కార్తీక మహాత్యము నందలి పదమూడవ అధ్యాయము సమాప్తము. నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.